బంగారు కొండే 10 గ్రాములు 83,750 రూపాయలు. బంగారం వెలుగులు విరజమ్ముతూ ఉన్నాయి. తగ్గేదేలే అంటూ రోజు రోజుకు కొత్త రికార్డుతో దూసుకుపోతూ ఉంది. తాజాగా ఢిల్లీలో తులం వెలిమి బంగారం 83,730 రూపాయలకు ఎగబాకింది. ఇది ఇన్వెస్టర్లకు కనక వర్షం కురిపిస్తుంటే కొత్తగా నగలు కొనుక్కోవాలనుకునే వారికి మాత్రం చుక్కలు కనిపిస్తున్నాయి. దీంతో కనకం ఇంకెన్ని కొత్త శిఖరాలను చేరుతుందన్న ఉత్కంఠ పెరిగిపోతూ ఉంది. అంతర్జాతీయంగా చూస్తే బంగారం ఔన్స్ అంటే 31.1 గ్రాముల ధర ఈ నెల 24న సరికొత్త ఆల్ టైమ్ గరిష్ట స్థాయి $2,822లకు తాకింది. గత ఏడాది నవంబర్ 5న నమోదైన $2,541 కనిష్టం నుండి ఏకంగా $281 ఎగబాకింది. ముఖ్యంగా ట్రంప్ అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో ఘన విజయం సాధించడంతో అంతర్జాతీయంగా వాణిజ్య యుద్ధాలకు మళ్లీ తెరతీస్తారనే భయాలు పెరిగిపోయాయి. అనుకున్నట్లే ముందుగా కెనడా, మెక్సికోలపై దిగుమతి సుంకాల మోత మోగించారు. చైనా, భారత్తో పాటు మరిన్ని దేశాలపైన సుంకాలు పెంచేందుకు కసరత్తు జరుగుతుంది. ఇది అంతర్జాతీయంగా ఆర్థిక అనిశ్చితకి ఆజ్యం పోసింది. ఇప్పటికే భౌగోళిక రాజకీయ ఉద్రిక్తతల ప్రభావంతో బంగారం ఏడాది కాలంలో ఎగబాకుతూనే వస్తుంది. అనిశ్చితుల్లో ఆదుకునే సురక్షిత పెట్టుబడి సాధనంగా పేరొందిన బంగారంలోకి ప్రపంచ వ్యాప్తంగా పెట్టుబడులు పోటెత్తుతూ ఉన్నాయి. మరోవైపు అమెరికా ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్ల కోత మొదలుపెట్టడం కూడా పసిడి ధరలకు దున్నుగా నిలుస్తుంది. 2024లో వరుసగా 3 సార్లు 0.25% చొప్పున ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేటు తగ్గించింది. ఈ ఏడాది రేట్ల కోత జోరు తగ్గినా అక్కడే కొనసాగినా కూడా పసిడికి సానుకూల అంశమైన విశ్లేషకులు చెబుతూ ఉన్నారు. మరోవైపు ట్రంప్ ప్రపంచవ్యాప్తంగా వడ్డీ రేట్లు తగ్గాలని పదే పదే చెబుతూ ఉన్నారు. అంటే రానున్న కాలంలో అమెరికాలో వడ్డీ రేట్లు మరింత దిగొచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇది కనకానికి మరింత క్లిక్ ఇచ్చే అంశం. అంతర్జాతీయ ఆర్థిక అనిశ్చిత పరిస్థితులు, భౌగోళిక ఉద్రిక్తతల నేపథ్యంలో ప్రపంచవ్యాప్తంగా సెంట్రల్ బ్యాంకులు కూడా బంగారాన్నే నమ్ముకుంటూ ఉన్నాయి. 2024 నవంబర్లో అవి 53 టన్నుల పసిడిని కొనుగోలు చేయగా ఇందులో భారత్ వాటా 8 టన్నులు. నవంబర్లో జరిగిన కొనుగోళ్లతో 2024లో ఆర్బీఐ 73 టన్నుల బంగారం కొనుగోలు చేసి రెండో అతిపెద్ద కొనుగోలుదారులుగా నిలిచింది. పోలాండ్ నేషనల్ బ్యాంక్ 90 టన్నులు కొని టాప్ లేపింది. ఇలా సెంట్రల్ బ్యాంకులు ఎడాపెడా పసిడి కొనుగోలుకు దిగడం కూడా రేట్లు పెరుగుదలకు కారణమవుతోంది. అంతర్జాతీయంగా పసిడి ధరలకు మించి భారత్లో పుత్తడి జిగేల్మంటూ ఉంది. గతేడాది చివర్లో పండుగల సీజన్తో పాటు పెళ్లిళ్లు కూడా బాగా ఉండటంతో ఆభరణాలు రీటైల్ కొనుగోళ్లు దూసుకెళ్లాయి. నవంబర్లో భారత్ $10 బిలియన్ విలువైన బంగారాన్ని దిగుమతి చేసుకోవడానికి దీనికి నిదర్శనం.
అంతర్జాతీయంగా గోల్డ్ రష్కు తోడు దేశీయంగా ఆభరణాల వర్తకులు, రీటైలర్ల నుండి కొనుగోళ్ల మద్దతు, డాలర్తో రూపాయి మారకం విలువ అంతకంతకు దిగజారుతుండటంతో పసిడి ధరలు జోరందుకోవడానికి ప్రధాన కారణమని ఆల్ ఇండియా సరఫా అసోసియేషన్ చెబుతోంది. దేశీయంగా బంగారం ధర జనవరి నెలలోనే 5.5% అంటే 4,360 రూపాయలు ఎగబాకగా గత వారం రోజుల్లోనే 2% అంటే 1,700 రూపాయలు జంప్ చేసింది. దీనికి ముఖ్యంగా చెప్పుకోవాల్సింది రూపాయి నెలచూపులే. రోజు రోజుకు బక్క చిక్కుతున్న రూపాయి విలువ తాజాగా 86.85 ఆల్ టైమ్ కనిష్టానికి జారిపోయింది. ఇందులో ట్రంప్ గెలిచిన రోజు నుండి చూస్తే రూపాయి విలువ 250 పైసల మేర ఆవిరి కావడం గమనార్హం. అంతర్జాతీయంగా ఔన్స్ బంగారం ధర ఈ నెల 24న ఆల్ టైమ్ గరిష్టాన్ని తాకి ప్రస్తుతం $2,795 వద్ద ట్రేడమవుతుంది. అయినా భారత్లో గత వారం రోజుల్లో పసిడి రేటు పెరిగిపోతూ ఉంది. డాలర్ పుంజుకొని రూపాయి పడిపోవడం వల్ల బంగారం దిగుమతుల కోసం ఎక్కువ రూపాయలు చెల్లించుకోవాల్సి రావడమే దీనికి కారణం. బంగారం గడిచిన ఏడాది నిజంగానే కనక వర్షమే కురిపించింది. అంతర్జాతీయంగా, దేశీయంగా దాదాపు 25 నుండి 30% మేర రాబడులు అందించి అత్యుత్తమ పెట్టుబడి సాధనంగా నిలిచింది. ప్రస్తుత రాజకీయ, ఆర్థిక పరిస్థితుల నేపథ్యంలో ప్రపంచ మార్కెట్లో పసిడి దూకుడు ఈ ఏడాది కూడా ఖాయమేనని బులియన్ నిపుణులు కుండబద్దలు కొడుతూ ఉన్నారు. కాయిన్ ప్రైస్ బులియన్ విశ్లేషకుల తాజా అంచనా ప్రకారం ఈ ఏడాది బంగారం $3,150 తాకే అవకాశం ఉంది. ఏడాది చివరికల్లా 3,150 నుండి $3,356 రేంజ్లో స్థిరపడవచ్చని కూడా లెక్కగడుతూ ఉన్నారు. ఇక మన రూపాయలు ఇలాగే పడిపోతూ దేశీయంగా ఆభరణాల డిమాండ్ కూడా పెరిగితే తులం బంగారం అక్షరాల ₹1,00,000 తాకడం ఖాయమేనని మెజారిటీ నిపుణుల అభిప్రాయం.